రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, మనం ప్రభుత్వాలను రైతులకు రైతు బీమా ఇచ్చినట్టుగా మాకు కూడా రైతు బీమా ఇవ్వాలని చెప్పేసి అడగడం అక్కడక్కడ చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ప్రభుత్వము రైతు బీమా అనేది 5 లక్షలు ఏ ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి ఇవ్వరు. వాళ్ళు ఏం చేస్తారంటే, మన పేరు పైన ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి మన పేరు మీద 150 రూపాయలు, 250 రూపాయలు, 300 రూపాయలు చెల్లిస్తారు ఇన్సూరెన్స్ వాళ్ళకి. మనకు ఏదన్నా సంఘటన జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ డబ్బులు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అందుకొరకే నేనేం చెప్తున్నా అంటే, ప్రభుత్వాన్ని మనం బిచ్చమడగడం కాదు, ఎల్లకాలము మనం తెలుసుకొని మన పేర్ల మీద మనం ఇన్సూరెన్సులు కట్టుకోవడం చేయాలని చెప్పేసి సంఘాల నాయకులకు పిలుపునిస్తున్నా నేను. సంఘాల ఆధ్వర్యంలో ఇన్సూరెన్సులు కట్టిపియండి. మీ జేబులలోకి వెళ్ళి డబ్బులు పెట్టవలసిన అవసరం లేదు, ఎవరి డబ్బులు వాళ్ళు కట్టుకుంటారు. పోస్ట్ ఆఫీస్లో బ్రహ్మాండమైన ఇన్సూరెన్సులు ఉన్నాయి. 320 రూపాయలు సంవత్సరానికి కట్టుకున్నట్టయితే యాక్సిడెంటల్గా మనకేమన్నా జరిగితే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల వరకు కట్టుకోవచ్చు. 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పటి నుంచి 65 సంవత్సరాలు దాటితే మళ్ళీ ఇన్సూరెన్స్ తీసుకోరు. 320 రూపాయలు కడితే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మనకు వస్తుంది. 520 రూపాయలు కడితే 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది మనకి. 749 రూపాయలు కడితే 15 లక్షల రూపాయలు వస్తాయి. యాక్సిడెంటల్గా మనకేం జరిగినా, ఓ బిల్డింగ్ మీదకి వెళ్ళి పడి మనకేమన్నా అయ్యి చనిపోయినా, యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా, బైక్ పైన నుంచి కానీ కార్లో నుంచి కానీ, ప్రమాదవశాత్తు నీళ్ళల్లో పడి చనిపోయినా, యాక్సిడెంటల్గా ఏం జరిగినా ఇన్సూరెన్సులు అనేటివి వర్తిస్తాయి. కాబట్టి మన లోకల్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కలిసి వెళ్ళి మా సంఘ సభ్యులకు ఇన్సూరెన్సులు చేయాలి, మీ పోస్ట్ ఆఫీసు నుంచి ఒక ఉద్యోగస్తుడిని పంపించండి ఇన్సూరెన్సులు చేయడానికి అంటే, ఈ రోజులలో ల్యాప్టాప్ కూడా అవసరం లేదు వాళ్ళకు. వాళ్ళ మొబైల్ తీసుకొని వస్తారు, వచ్చి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్సులు చేసి వెళ్తారు.
చాలా బాగుంటుంది. ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది. నెంబర్ 1. ఇంకోటి ఏమంటున్నాం మనం అంటే, బ్యాంకులు రుణాలు ఇస్తలేవు అంటున్నాం. అయినంత మట్టుకు మన వాళ్ళు ఎస్బీఐ బ్యాంకులో ఖాతాలు ఉంటాయి, లేకపోతే ఆంధ్ర బ్యాంకులో ఖాతా ఉంటుంది. ఎస్బీఐ బ్యాంకు వాళ్ళు మనము 20 సంవత్సరాల వాళ్ళ దగ్గర ఖాతా ఉన్నా ఏది షూరిటీ లేనిది వాళ్ళు లోన్లు ఇవ్వరు. మీరు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లను చూడండి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ప్రైవేట్ బ్యాంకులలో ఖాతాలు ఉంటాయి వాళ్ళకి. Kotak Mahindra bank, HDFC bank, ICICI bank, Canara bank private బ్యాంకులలో ఉంటాయి. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంకు కానీ కోటక్ మహీంద్రా బ్యాంకు కానీ ఈ బ్యాంకుల వాళ్ళు ఏం చేస్తారంటే, మనం సంవత్సరానికి 1.5 లక్షలు ట్రాన్సాక్షన్ జరగాలి, వేయడము తీయడం. 5,000, 2,000, 10,000 ఇట్లా వేస్తే నెలకు వచ్చేసరికి చూస్తే 1.5 లక్షలు వేయడము తీయడం జరగాలి. 3 రోజులు ఉండాలి మనం వేసిన డబ్బులు. ఒకటేసారి 1.5 లక్షలు వేయమని కాదు, మనకు కస్టమర్ ఇచ్చిన పైసలు ఇక్కడ అకౌంట్లో వేయండి, బజార్కి వెళ్ళినప్పుడు ఏటీఎం ద్వారా డ్రా చేసుకోండి, లేకపోతే ఫోన్పేలు గూగుల్ పేల ద్వారా యూజ్ చేసుకోండి. కరెక్ట్గా మనం 2 సంవత్సరాలు ఖాతా మంచిగా మెయింటెనెన్స్ చేస్తే మన ట్రాన్సాక్షన్ వాళ్ళు చూసి డబ్బులు వేయడము తీయడం అవన్నీ చూసిన తర్వాత క్రెడిట్ కార్డు ఇస్తారు. క్రెడిట్ కార్డు ఇచ్చిన తర్వాత, సార్ మీకు 10 లక్షల రూపాయల లోన్ ఆఫర్ ఉంది, హౌసింగ్ లోన్ తీసుకుంటారా, బిజినెస్ లోన్ తీసుకుంటారా, కార్ లోన్ తీసుకుంటారా అని చెప్పేసి వాళ్ళే మనకు లోన్ ఇస్తామని చెప్పేసి అడుగుతారు. మనం బిజినెస్ లోన్ తీసుకొని ఎలాంటి షూరిటీ లేకుండా ఇస్తారు ఆ లోన్. బిజినెస్ లోన్ తీసుకొని మంచిగా కట్టుకుంటే 10 లక్షల తర్వాత 20 లక్షలు ఇస్తారు, 20 లక్షల తర్వాత 30 లక్షలు ఇస్తారు, అట్లా అట్లా పెంచుకుంటూ పోతారు. ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్లు నడిచేటి అన్ని వాళ్ళ సొంత డబ్బులు కాదు. పెద్ద పెద్ద జ్యువెల్లర్ షాపులు కానీ, పెద్ద పెద్ద ఫర్నిచర్ మాల్లు కానీ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు కానీ, పెద్ద పెద్ద హోటల్స్ కానీ వాళ్ళ సొంత డబ్బులతో ఎక్కడ కూడా బిజినెస్లు నడపరు. పెద్ద పెద్ద బట్టల షాపులు అయినా సరే ప్రతిదీ కూడా ప్రైవేట్ బ్యాంకులో లోన్లు తీసుకొని నడుపుతారు. కాబట్టి ఎస్బీఐ బ్యాంకులో మనం ఖాతా పెట్టుకొని మనం పోయి ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళని అడిగితే లోన్ ఇవ్వరు. HDFC bank, Kotak Mahindra bank, ICICI bank, Canara bank ఇట్లాంటి బ్యాంకులలో ఖాతా తెరుచుకోవాలి. వాళ్ళు ఏం చెప్తారు, మినిమం 5,000 ఎప్పుడు ఉండాలి అకౌంట్లో, 10,000తోని ఖాతా తెరుస్తామని చెప్పేసి చెప్తారు. 10,000 తీసుకొని అకౌంట్ ఓపెన్ చేసుకొని 5,000 రూపాయలు డ్రా చేసుకోవచ్చు. 5,000 ఎప్పటికి ఉంటే మన డబ్బులే కదా.
మనము ఈ ప్రైవేట్ బ్యాంకులలో ఖాతాలు తీసుకోవడం వలన మనకు బిజినెస్ లోన్లు కూడా వస్తాయి. ఇన్సూరెన్సులు చేసుకోవడం ఒకటి. ఈ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీతో టైఅప్ అయ్యారు. మనం కట్టిన డబ్బులు వాళ్ళకి వెళ్తాయి పోస్ట్ ఆఫీస్ ద్వారా. మనకు ఏమి జరిగినా వాళ్ళు వీళ్ళకి ఇస్తారు, వీళ్ళు మనకి ఇస్తారు. అట్లా మనం పోస్ట్ ఆఫీస్కే కట్ట అవసరం లేదు, మేమే డైరెక్ట్గా ఇన్సూరెన్సులు చేయిస్తామంటే ప్రభుత్వం చేయించినట్టు కూడా మనం కూడా చేయించుకోవచ్చు. కాకపోతే బల్క్గా చేయించాలి. ఈ 100 మందికో 200 మందికో చేయరు. 1 లక్ష మంది ఉన్నారు మా వాళ్ళు, ఓ 2 లక్షల మంది ఉన్నారు అంటే 50 రూపాయలు కట్టి కూడా ఇన్సూరెన్స్ చేయిస్తే ఏదైనా జరిగిన రోజు 5 లక్షల రూపాయలు వస్తాయి. ఇంకా అంత అప్డేట్ కాలే మన వాళ్ళు, టైం పడుతుంది. ఇక ఈ పెద్ద పెద్ద షోరూమ్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు వేయడం వలన మన వాళ్ళు కుల వృత్తులు నశించినాయి, నశించి కుల వృత్తులు దెబ్బతిన్నాయి అని చెప్పేసి అధైర్యపడి కుల వృత్తులు వదిలిపెట్టి వేరే రూట్లలోకి వెళ్తూ ఉన్నారు. ఎంత పెద్ద సాఫ్ట్వేర్ జాబ్ చేసినా ఒకడి చేతి కింద చేతులు కట్టుకొని నిలబడాలి. 5 లక్షలు జీతం ఇచ్చిన ఆ సాఫ్ట్వేర్ కంపెనీ వాడు బానిస బతుకు లాగా వాడు చెప్పిన టైంకి వెళ్ళాలి, వాడు వెళ్ళమన్న టైంకు మళ్ళీ వెళ్ళాలి. ఒక గంట కానీ అర్ధ గంట కానీ లేట్ అయినా పనిష్మెంట్ ఉంటుంది. అదే మనం సొంతంగా బిజినెస్ పెట్టుకుంటే ఒక 20 మందికి ఉపాధి చూపెట్టవచ్చు, నువ్వు బాసు అవుతావు. అది మన పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రి పైన ఉన్నది. ఓన్లీ కార్పెంటర్ వృత్తి, బంగారం పని, ఈ శిల్పం వృత్తి, ఈ ఇత్తడి పని చేసే వృత్తి, ఈ ఇనుప పని చేసే వృత్తులే కాదు, వీటితో పాటు చాలా రకాల బిజినెస్లు ఉన్నాయి. అప్డేట్ కావాలి, బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి, మన వాళ్ళని పిల్లలను టైగర్లను తయారు చేయాలి, ఒక టాటా బిర్లా స్థాయికి ఎదగాలి అని చెప్పేసి మనం పిల్లలకు చెప్పాలి. చెప్పినప్పుడు మన పిల్లలు బిజినెస్ మ్యాన్లు అవుతారు. ఎంతసేపు ఉద్యోగం చెయ్యాలి, జాబ్ చెయ్యాలి, ఒకరి దగ్గర జీతగాని లెక్క ఉండాలని చెప్పేసి ఎవడు చూడు ఎంబీఏలు చదివించడము, పిల్లలను ఉద్యోగాలు చేయమని చెప్పడమే తప్ప నీవు సొంతగా ఒక బిజినెస్ పెట్టుకోవాలి, నువ్వు బాసు కావాలి, నువ్వు 10-100 మందికి ఉపాధి చూపెట్టాలి, బిజినెస్ రూట్లోకి వెళ్ళు నువ్వు అని చెప్పేసి ఏ తల్లిదండ్రి కూడా చెప్పడం లేదు. ఈ పిల్లలను ఇచ్చే వాళ్ళు కూడా ఎక్కడన్నా అబ్బాయి పెళ్ళికి ఉన్నాడు అంటే అబ్బాయి ఏం జాబ్ చేస్తుండు అని అడుగుతుర్రు. షాప్ ఉంది, పెద్ద జ్యువెలర్ షాప్ ఉంది, పెద్ద ఫర్నిచర్ షాప్ ఉంది, పెద్ద హార్డ్వేర్ షాప్ ఉంది, ప్లైవుడ్ షాప్ ఉంది అంటే కూడా షాపా, అని చెప్పి తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. బిజినెస్ చేసేవాడు రోజుకు 5,000 నుంచి 10,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, 50,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు ఒక రోజుకి. నీకు ఎంత పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళినా 30,000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే 1,50,000 వరకు ఉంటుంది. లేదు హైదరాబాద్ వదిలిపెట్టి ఇంకా యుఎస్ఓ అమెరికానో అక్కడ వెళ్తామంటే 5 లక్షలు 10 లక్షలు ఉంటుంది. ఎందుకు ఆ బతుకు? తల్లిదండ్రులు వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి, అందరిని వదిలిపెట్టి ఏడనో పోయి ఉండడము అవసరమా? బ్రహ్మాండంగా మన భార్య పిల్లలను చూసుకుంటూ బ్రహ్మాండమైన బిజినెస్లు పెట్టుకొని అందరం సుఖ సంతోషాలతో నవ్వుతూ ఆడుతూ పాడుతూ సండే వచ్చిందంటే హాయిగా జాలీగా ఉండొచ్చు. ఆ రకంగా బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి పిల్లల్ని అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎవరు కూడా పిల్లలకు జీతగానిగా ఉండు, ఒక జీతగానిగా పని చెయ్యు అనేది మట్టుకు పిల్లలకు చెప్పకండి. పిల్లలు ఒకవేళ జాబ్ చేస్తామంటే కూడా జాబ్ కాదు నాన్న, నువ్వు బిజినెస్ మ్యాను తయారు కావాలి, మంచి బిజినెస్ చేయాలి, ఒక లెవెల్లో ఉండాలని చెప్పి చెప్పాలి. ఈరోజు టాటా, బిర్లా, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వీళ్ళంతా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారు బిజినెస్లు చేయబట్టి. ఈరోజు కొన్ని లక్షల మందికి ఉపాధి చూపెడుతున్నారు వాళ్ళు. కొన్ని లక్షల మంది వాళ్ళ దగ్గర జీతగాళ్ళుగా పనిచేస్తున్నారు, లక్షల కోట్లల్లో ఉన్నారు అనుకుంటా వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఆ రకంగా ఎదగాలి మనం. మంచిగా చదువుకున్న వాళ్ళు ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టే విధంగా చెయ్యాలి. మన వాళ్ళ దగ్గర ఒకటి పని చేయాలి తప్ప మన పిల్లలు ఒకటి దగ్గర బానిసలుగా బతికే పని చెయ్యొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ మార్చు ఎండింగ్ తర్వాత మనకు కూడా మంచి మంచి బిజినెస్ ఆలోచనలు ఉన్నాయి. పెద్ద పెద్ద హోల్సేల్ వ్యాపారస్తులతో మీటింగ్లు ఉన్నాయి. ప్రతి మండల కేంద్రంలో ఫస్ట్ 119 నియోజకవర్గాల కేంద్రాలలో 119 జ్యువెల్లర్ షాపులు, జిల్లా హెడ్ క్వార్టర్లలో 33 జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా 33 కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ షాపులు ఏర్పాటు చేసే ప్లాన్లు ఉన్నాయి. దానికోసం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో బిజినెస్ చేయాలని చెప్పేసి అట్లాంటి వాళ్ళకు కూడా రూట్ చూపిస్తాం. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లతో మీటింగ్లు ఉంటాయి. మార్చ్ ఎండింగ్ తర్వాత అందరికీ పిలుపునిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చి వాళ్ళు చెప్పేటి వినాలే, మోటివేషన్ క్లాసులు ఉంటాయి.
విన్న తర్వాత మనం ఏ రకంగా కార్పొరేట్ లెవెల్లకు వెళ్ళాలి అనే ఆలోచనలో మనం ఉన్నాం. మొత్తం నడుస్తున్నాయి. ఫర్నిచర్ షాప్ల వాళ్ళతో మీటింగ్లు ఉన్నాయి. పెద్ద పెద్ద ఫర్నిచర్ మాల్లు వేయాలి మనం, పెద్ద పెద్ద జ్యువెలర్ షాపులు వేయాలి, పెద్ద పెద్ద హార్డ్వేర్ షాపులు, ఇట్లా ఒక 15 రకాల బిజినెస్లు అనుకుంటున్నాం. పిల్లలను ఈ 15 రకాల బిజినెస్లలో దింపాలనుకుంటున్నాం. ఎవడో కార్పొరేట్ జ్యువెలర్ షాప్ పెట్టిండు, మాకు నడుస్తలేదు అని చెప్పేసి మనము బాధపడుతూ కృంగిపోయి కుషించిపోయి కూర్చోవడం కాదు. మనము అప్డేట్ కావాలి. ఇప్పుడున్న జనరేషన్ బట్టి మనం అప్డేట్ అయ్యి మన ప్రతి మండల కేంద్రంలో Vishwakarma jeweller shop, Vishwakarma furniture mall, Vishwakarma super market, ఈ రకంగా బిజినెస్లు ప్రారంభించడానికి మంచి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. మార్చ్ ఎండింగ్ తర్వాత ఒక్కొక్క బిజినెస్కు సంబంధించి హోల్సేల్ వ్యాపారస్తులతో మీటింగ్లు ఉంటాయి. హోల్సేల్ వ్యాపారస్తులతో మీటింగ్లు అయిన తర్వాత తప్పకుండా ఏ మండల్ వాళ్ళకి అక్కడ ఉపాధి చూపించడం జరుగుతుంది. ఏ మండల్లో ఎంతమంది స్వర్ణకార వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, ఏ మండల్లో ఎంతమంది కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, ఏ మండల్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్లకు అక్కడనే బిజినెస్లు ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది. అక్కడ ఏ జిల్లా హెడ్ క్వార్టర్లో ఎంతమంది ఉన్నారు, ఏమేం షాపులు పెట్టవచ్చు మనం హోల్సేల్గా, హోల్సేల్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. కొంతమంది హోల్సేల్ బిజినెస్ మ్యాన్లతో మాట్లాడినాం. ఫర్నిచర్ మాల్లు వేయడానికి కానీ, ఈ జ్యువెల్లర్ షాప్లు వేయడానికి కానీ, ఇంకా కొంచెం మనకు ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఫ్రిడ్జులు, ఏసీలు, ఈ స్క్రీన్లు అవి కూడా ప్రతి దానికి సంబంధించి మనం వాళ్ళతో చర్చలు జరిపి మీటింగ్లు ఏర్పాటు చేసిన తర్వాత మంచి బిజినెస్ మ్యాన్లను తయారు చేయడమే మన లక్ష్యం. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో అన్ని సంఘాల నాయకులను కూడా పిలిచి ఎవరెవరైతే భాగస్వాములు అవుతారో అయిన వాళ్ళనే అందులో భాగస్వాములను చేస్తాం. చేసి మంచి ఆలోచనలతో ఏ రకంగా మనం కార్పొరేట్ లెవెల్కి వెళ్తాం, కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా మనం కూడా బ్రహ్మాండమైన కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు, కార్పొరేట్ లెవెల్లో బిజినెస్లు చేయడం ప్రారంభిస్తున్నాం.
మనకు తెలిసిన వాళ్ళకు తెలియచేయాలి. మనం కూడా ఇతరులను భాగస్వాములం చేయాలి. మన వాళ్ళు ఎక్కడున్నా మనం విన్న తర్వాత ఈ విన్నటువంటి మన ఛానల్ లింకును ఇతరులకు కూడా పంపించాలి. మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి మనకు. కొన్ని కంపెనీలు కూడా ప్రారంభించాలని ఉంది. 6 సంవత్సరాల నుంచి Om Vishwakarma TV ఛానల్ పెట్టి ఏదో పెట్టినామా అంటే పెట్టినాము, ప్రారంభించినామంటే ప్రారంభించినాము అన్నట్టుగా ఉండకుండా ఎన్ని నష్టాలు వచ్చినా కష్టాలు వచ్చినా మన ఆలోచనలు మనకున్నాయి. మనం ఈ 1,00,000 రూపాయల బిజినెస్, 2 లక్షల బిజినెస్, 5 లక్షల బిజినెస్ కాదు, వందల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల బిజినెస్లు చెయ్యాలి మనము, మన వాళ్ళు. ఆ రూట్లు కనుక్కునే పనిలో ఉన్నాం మనము. ఎవ్వందో పెద్ద షోరూమ్ చూసి అది జిగేలమంటుంది కాదు, వానికంటే బ్రహ్మాండంగా జిగేలమనిపించాలి మన షోరూమ్లను, మన ఫర్నిచర్ మాల్లను. అన్ని వర్కులు చేసేది మనమే కాబట్టి. ఓలా, ఊబర్ స్టార్టింగ్లో మామూలుగా చిన్న స్టార్ట్ చేసిర్రు. ఈరోజు కూర్చున్న దగ్గర వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ర్యాపిడో వాడు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. Just dial only phone any information ఇచ్చే సంస్థ అదొకటి. కూర్చున్న దగ్గర లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఆల్ ఎయిట్స్ 10 ఎనిమిదిలు కొట్టి నీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్పాట్లో చెప్పి ఆ బిజినెస్ చేసే వాళ్ళు ఎంతమంది అయితే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ అయినరో వాళ్ళ నెంబర్లు మనకు వాట్సాప్ చేస్తారు, మన నెంబర్లు వాళ్ళకు వాట్సాప్ చేస్తారు. ఒక నిమిషంలో ఇంత టెక్నాలజీ, ఎందుకంటే అప్డేట్ కూర్చున్న దగ్గర లక్షల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. ఎందుకంటే బిజినెస్లు చేస్తూ ఉన్నారు వాళ్ళు. బానిసల్లాగా నేను ఒకటి దగ్గర జీతం ఉంటా అని చెప్పేసి, నేను ఒకటి దగ్గర జీతగానికి ఉంటా అని చెప్పేసి ఆలోచనలు చేయలే వాళ్ళు. వాళ్ళ చదువుకున్న మేధాశక్తిని అంతా కూడగట్టి ఈరోజు ఈ జస్ట్ డైల్ అనే దాంట్లో కానీ, ఓలాలో కానీ, ఊబర్లో కానీ, ఇట్లాంటి కొన్ని ఆఫీసులలో కొన్ని లక్షల మంది జీతగాళ్ళను వాళ్ళు పెట్టుకొని వందల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఈ రకంగా బిజినెస్ మ్యాన్లను తయారు కావాలి మనం. మన పిల్లలను బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి. టాటా బిర్లాల కంటే ఒక హై లెవెల్లో ఉండాలి, ఆ స్థాయికి ఎదగాలనే విధంగా ఉండాలి.
పట్టుదల ఉండి, లక్ష్యం ఉండి, గమ్యం ఉండి, తపన ఉండి, ఆలోచన అదే ఉంటే తప్పకుండా సాధించగలుగుతాం. నేను ఇంతే, నేను ఏం చెయ్యలేను, నాకు పని నడుస్తలేదు, పెద్ద పెద్ద షాపులు పెట్టి కుల వృత్తులు నశించిపోయినాయి అని చెప్పేది నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉంటే అక్కడనే ఉంటావు. లేదు, నేను ఎదగాలి, నేను ఒక స్థాయిలో ఉండాలి, ఒక 100 మందికి ఉపాధి చూపెట్టాలి అనే లక్ష్యము గమ్యము మనకున్నప్పుడు ఖచ్చితంగా ఆ స్థాయికి ఎదుగుతాం, ఆ స్థాయిలో మనం ఉంటాం. కాబట్టి దయచేసి పోస్ట్ ఆఫీస్లో ఇన్సూరెన్సులు చేయించుకోండి, ప్రైవేట్ బ్యాంకులలో ఖాతాలు తెరవండి. ఎస్బీఐ బ్యాంకులో ఖాతాలు ఉన్నా సరే HDFC bank, Kotak Mahindra bank, Canara bank, main అయితే రెండు మంచి బ్యాంకులే, హెచ్డిఎఫ్సి ఒకటి, కోటక్ మహీంద్రా ఒకటి. వీళ్ళు 2 సంవత్సరాలలో లోన్ ఇస్తారు 10 లక్షల రూపాయలు. పోస్ట్ ఆఫీస్లో ఇన్సూరెన్సులు చేయించుకోండి తప్పకుండా. ఊరికే నేను చెప్పడమే కాదు, మంచి మంచి మేధావులతో ఇంటర్వ్యూలు చేసి ఏ బిజినెస్ చేస్తే ఏముంటుంది, ఏ రకంగా డబ్బు సంపాదించగలుగుతాం, ఏ రకంగా వందల కోట్ల రూపాయల బిజినెస్లు చేయగలుగుతాం, వేల కోట్ల రూపాయల బిజినెస్లు ఏ రకంగా చేయగలుగుతాం, మీటింగులు పెడతాం, ఇంటర్వ్యూలు చేస్తాం, మోటివేట్ క్లాసులు పెడతాం. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు విన్న తర్వాత దయచేసి ఇతరులకు కూడా పంపించండి. మన Om Vishwakarma TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. 23 లక్షల మంది విశ్వకర్మలు ఉంటే చూసే వాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు. మనం చెప్పిన విషయాలు అందరికీ తెలిసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ కావడానికి 100 మంది ఉంటే అందులో 10 మంది మారిన సంతోషమే అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మంచి రోజులు తప్పకుండా వస్తున్నాయి. మంచి రోజుల కోసం ఎదిరి చూడండి. ఉగాది మన కొత్త సంవత్సరం కదా, ఉగాది నుంచి ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసేది ఉంది. కొంచెం బిజీ బిజీ అంటూ ఉన్నారు. నిన్న కూడా ఫోన్ చేసిన, మొన్న కూడా ఫోన్ చేసిన, కొంచెం మీటింగ్లు ఉన్నాయి, పథకాలు అన్నారు, ఈ గ్యాస్ ఇచ్చిర్రు కదా, గ్యాస్ ఒకటి, ఈ 200 యూనిట్ల కరెంట్ ఒకటి, కొంచెం ఈ బిజీలో ఉన్నామన్నారు. ఈ 2 రోజులలో మనకు టైం ఇస్తామన్నారు. రేవంత్ రెడ్డి గారిని కూడా ఏం లేదు, రేవంత్ రెడ్డి గారిని కలిసేది ఒకటే, మనం ఈ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించింది ఒకటి, ఈ ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా ఒకటి, మన వాళ్లకు సంబంధించి బ్యాంకుల ద్వారా ఎలాంటి షూరిటీలు లేకుండా రుణాలు ఇప్పించడం ఒకటి, అధికారికంగా విశ్వకర్మ జయంతి జరిపి ఆ రోజు శుభాకాంక్షలు తెలియజేసి సెలవు దినం ప్రకటించే విధంగా చేయడం ఒకటి. మూడు నాలుగే టోటల్లో ఒక ఐదు ఉంటాయి మన డిమాండ్లు. పనికి మాలిన 12 అవసరం లేదు మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ముందుకెళ్తూ ఉండాలి. నిరుత్సాహపడి, అధైర్యపడి కొన్ని చోట్లల్లా తొందరగా చిన్న చిన్న అప్పులకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకోవాలంటే కేసీఆర్ ఎప్పుడో ఆత్మహత్య చేసుకొని చనిపోవాలి. ఆయన కారు గుంజుకపోయారు ఫైనాన్స్ వాళ్ళు, ఆయన ఇంటి ముందర పోయి కూసుర్రు అప్పులోళ్ళు, చాలా లొల్లులైనాయి, చనిపోలేడే మరి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులంతా అప్పులున్నోళ్ళే, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లంతా అప్పుల పాలైన వాళ్ళే. అప్పు లేని వాడు, తప్పు చెయ్యని వాడు ప్రపంచంలో ఎక్కడ కూడా లేడు, ఉండడు. అప్పులకు భయపడి ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా మన జాతిలో అమ్మాయిలు పెళ్ళిళ్ళకి వచ్చి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేకున్నా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. తప్పకుండా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా అమ్మాయి పెళ్లి చేద్దాం విశ్వకర్మ జాతీయుల మొత్తం నిలబడి అని చెప్పి చాలాసార్లు చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీకు ఏమైనా అప్పులుండి, ఆర్థిక ఇబ్బందులుండి, బాధలుంటే మీకు ఫోన్ చేసి చెప్పడానికి ఇబ్బంది అనిపిస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేనే మీ దగ్గరికి వస్తాను. వచ్చి మీ బాధలేంది, మీకున్న ఇబ్బందులేంది మాట్లాడి మిమ్మల్ని సెట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి చెప్తా ఉన్నాను. మీకు ఉపాధి లేకపోతే, బతకడానికి ఇబ్బందిగా ఉంటే ఉపాధి చూపించే బాధ్యత కూడా మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో తీసుకుంటామని చెప్పేసి చాలాసార్లు చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండి మంచి రోజులు వస్తాయని కలలు కంటూ మంచి రోజుల కోసం ఎదురు చూడండి. కల కనడంలో, మనం ఆలోచన చేయడంలో, మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఆశించడంలో తప్పు లేదు. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం. తప్పకుండా ఆ యొక్క విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించడం, ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం చేసుకుంటే విశ్వకర్మ జాతిలో జన్మించడం జరిగింది. ఎంతో అదృష్టవంతులం మనం. దానికి చాలా గొప్పగా గౌరవంగా ఫీల్ అవుతూ సంతోషపడుతూ జీవిద్దాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మంచి బిజినెస్ మ్యాన్లో చేద్దాం మన పిల్లలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.